ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా సెలవుల్లో మార్పు, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి దసరా సెలవులు అయితే ఒకసారి చూద్దాం. ప్రస్తుతం అయితే కనుక ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్లో మార్పులు చేసింది. అధికారికంగా సెలవులపైన స్పష్టత ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మూడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు కూడా స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. ఉపాధ్యాయులు అలాగే పలు సంఘాల విజ్ఞప్తితో ఒక రోజు ముందుగానే సెలవులు ఇస్తున్నామని ప్రకటించారు. అంటే ముందుగా చూసుకుంటే సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తేదీ నుంచి సెలవులు ప్రకటించినప్పటికీ కూడా ఇప్పుడు ముందుగానే సెలవులు అయితే ఇస్తున్నామని ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులపై స్పష్టత వచ్చింది. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు అంటే పదకొండు రోజులు సెలవులు ఉంటాయి. ఇక రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు కూడా ఇవే రోజుల్లో సెలవులు అయితే అమలు కానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వుల్లో కూడా స్పష్టత ఇచ్చింది. గతంలో ప్రకటించిన సెలవుల క్యాలెండర్ తర్వాత ఉపాధ్యాయులు, పేరెంట్స్ నుంచి వచ్చిన అభ్యర్థనలతో ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. అన్ని జిల్లా విద్యాశాఖ అధికారులకు కూడా ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. ఇక సంక్రాంతి సెలవులు ఏపీలో వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఉండబోతున్నాయి. ఇక ఏపీలో దసరా సెలవు కంటే పదకొండు రోజులు, సంక్రాంతికి తొమ్మిది రోజులు సెలవులు అయితే ఉండనున్నాయి. తిరిగి పాఠశాలలు అక్టోబర్ పద పద్నాలుగు నుంచి అయితే ప్రారంభం కానున్నాయి. ఇక తెలంగాణకు సంబంధించి సెలవుల్లో అయితే ఎటువంటి మార్పు చేయలేదు. ఈసారి ఏకంగా పదమూడు రోజులు దసరా సెలవులు అయితే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అంటే బతుకమ్మ దసరాకు సంబంధించి పదమూడు రోజులు ఇస్తున్నారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతి నుంచి తిరిగి అక్టోబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా సెలవులు కొనసాగుతాయి. తిరిగి అక్టోబర్ పదిహేనున పాఠశాలలు అయితే తెరుచుకునున్నాయి. ఏపీలో మాత్రం అక్టోబర్ నాలుగు నుంచి పదమూడో తేదీ వరకు అంటే పది రోజులు అయితే ఉండ ఉండడం అయితే గతంలో ప్రకటించారు. సో ఒక రోజు ముందు అంటే మూడో తేదీ నుంచే సెలవులు అయితే ఇస్తూ పదకొండు రోజులు అయితే ఇవ్వడం జరిగింది ఏపీలో చూస్తే. సో ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.